మనతో పాటు పృథ్వీ అని ఉన్నారు. నిజంగా kulaganana పేరుతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పులు తడకగా చేసిందా ఏంటనే విషయాలు ఒక్కసారి ఆయనతో మాట్లాడారు. నమస్తే అన్న, ఎట్లా చూస్తారు అసెంబ్లీ సాక్షిగా kulaganana మీద ఒక చర్చ నడుస్తుంది, ఏం చెప్తారు దాన్ని?
నమస్తే, జై Telangana. అదైతే నువ్వు అన్నట్టు తప్పుల తడకనే అది. అది ఉట్టి నాకు అనిపిస్తుంది ఒక ఫ్రాడ్ లెక్కలు, దొంగ లెక్కలు తీసుకొచ్చి ముంగడ పెడుతున్నారు. ఇప్పుడు బీసీ మేధావులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, జ్యుడిషియల్కి సంబంధించిన అందరూ కూడా చెప్తున్నారు ఏంటంటే క్లియర్ కట్గా అది కాదు అని. గతంలో సర్వీసెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ డేటా తీసుకొచ్చి పెట్టి కూడా నువ్వు అప్పుడు 52% దానుకుంటే ఇప్పుడు 46% ఎట్లయితుంది? పెరుగుతుందా తగ్గుతుందా? ఆయనే బయట పెట్టలే. 10 ఏళ్ళలో పెరగాలనా తగ్గాలనా? అంతకుముందు చేసిందంటే 20 లక్షలు, 21 లక్ష మంది పైన బీసీలకు సంబంధించిన వాళ్ళు తగ్గించిండ్రు, ఎస్సీలకు తగ్గించిండ్రు, ఎస్టీలకు కూడా తగ్గించిండ్రు. ఇది చాలా దుర్మార్గమైన పని వీళ్ళు చేస్తున్నటువంటిది. ఏంటంటే మతపరిచి మాయ చేసి జనాలను ఆగం పట్టించే ప్లాన్లు. బీసీలను ఎట్లా అనగా దొక్కాలి, బీసీలను నిజమైన జనాభా కనుక బయటికి వస్తే వాళ్ళ అధికారాలకే ఎసరైతే ఉద్దేశంతో వీళ్ళను ఎట్టి పరిస్థితుల్లో ఆ డేటా, నిజమైన డేటా బయటికి రావద్దనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి పని ఇది.
teenmar mallanna కూడా దీన్ని విమర్శిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న తను ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఆ kulaganana పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా మరి కెమెరా ముందు కూడా కాల్చడం జరిగింది. ఎట్లా చూడొచ్చు దీన్ని?
సో చాలా మంది ఒప్పుకుంటలేరు, ఆయన ఒక్కడని కాదు కదా, ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, ఆయనకి ఇంకెక్కువ ఎక్కువ తెలిసి ఉండాలి. సో ఆయన మరి ఏం చేస్తారు, తన గురించి నేను పెద్ద మాట్లాడదలుచుకోలేదు. కానీ నిజంగా బీసీ సమాజానికి అందరూ మొత్తుకుంటున్నారు కదా. నిన్న కూడా రౌండ్ టేబుల్ పెట్టి కూడా అందరు చెప్పిండ్రు, ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఇది. వాళ్ళు కూడా చింపేసిర్రు చాలా మంది, ఇదంతా ఒకటి బక్వాసన్. ఇది నేను ఇప్పుడు కాదు, ఈ సర్వే వీళ్ళు ఒత్తిడిలో చేస్తున్నప్పుడే నేను అప్పటి నుంచి చెప్తున్నా ఇది ప్రాపర్గా జరుగుతలేదు, ఇది దొంగ లెక్కలు వస్తాయి, పక్కా దొంగ లెక్కలు వస్తాయి దీంట్లో అంతా అని చెప్పని అనుకున్నట్టుగానే దొంగ లెక్కలు వచ్చినాయి.
అవును.
అంత సామాన్యమైన విషయం కాదు కదా. నువ్వు 7-8% బీసీలను ఉన్న వాళ్ళను లేనట్టుగా చూపించడం అనేది చాలా దుర్మార్గమైన పని కదా. వాళ్ళు బోసీలు పెరుగుతారు ఎట్లా, వీళ్ళు తగ్గుతారు ఎట్లా, ఇది ఎక్కడ ఇది ఎవరు చూసినా పిచ్చోనికి చెప్పినా కానీ ఇది ఇది తప్పని చేస్తున్నారు వీళ్ళని అని చెప్పే కాడికి వస్తున్నది. దీని ఆంతర్యం ఏంటంటే వీళ్ళకి రావాల్సిన అవకాశాలను బీసీలకు 80% రావద్దు. సంఖ్యాబలం ఉన్నటువంటి బీసీల లెక్కలు కనుక బయటికి వస్తే సంఖ్యాబలం లేనటువంటి వాళ్ళు రాజ్యాలు వెళ్తున్నారు, మా వాటా మాకు కావాలని సంఖ్యాబలం ఉన్నటువంటి వాళ్ళు రేపు అడుగుతారు కాబట్టి ఎస్సీలలో కూడా సంఖ్య పెరుగుతుంది కాబట్టి మా రిజర్వేషన్ కూడా పెంచాలని చెప్పని వి సెక్షన్స్ కూడా అడుగుతాయి కాబట్టి దానికి అవకాశం ఇవ్వకుండా ఉండేందుకే వీళ్ళు ఈ పని చేస్తున్నారు. అంతే
అంటే ఈ చిన్న పని ప్రభుత్వానికి తెలియదా? అంటే సంఖ్యను తగ్గిస్తే ప్రజలు తిరగబడతారు, విమర్శలు వస్తాయని చెప్పి
మేనేజ్ చేద్దామని అనుకుంటున్నట్టున్నారు, అట్లా అనుకున్నట్టున్నారు. ఉంటుంది, ఎందుకు ఉండదు? అట్లాంటి ఎన్ని దుర్మార్గాలు చేస్తే మేనిఫెస్టోలో పెట్టిన అన్ని చేస్తున్నారు, వాళ్ళు అమలు చేస్తలేరు కదా. మేనిఫెస్టోలో పెట్టిన మరి రేపు పొద్దున ప్రజలు అడుగుతారని తెలియదు వాళ్ళకి, అయినా కానీ చేస్తారు. ఎందుకంటే అబద్ధాలతో కూడుకున్నటువంటి అబద్ధాల పునాదుల మీద రాజ్యాలు వెళ్తున్నారు వీళ్ళు. గంతనే వీళ్ళు అదే ఏం చేస్తారు జనం అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మా ఓటర్లు అందరం ఉన్నాం, మేము జనాన్ని చైతన్యవంతులను చేస్తాం. వాళ్ళకి ఏంటంటే 1500 వేస్తే ఓట్లు వేస్తారు ఎట్లా ఆఖరికి అని చెప్పని అన్ని ప్రభుత్వాలు అనుకున్నాయి. గత ప్రభుత్వం అనుకుని ఈ ప్రభుత్వం అట్నే అనుకుంటుంది కాబట్టి అది కాదు. జనాన్ని కూడా చైతన్యవంతులు చేస్తే జనం రేపు పొద్దుగాల తిరగబడే సిచ్యువేషన్ వస్తుంది. ఆ చైతన్యం ఈ జనం లోపల వచ్చింది.
ఇది kulaganana సర్వే క్లియర్గా జరగలేదు, మరోసారి జరపాలంటూ కొన్ని వాదనలు వినిపిస్తాను. ఎట్లా చూడొచ్చు అన్న? మరి మరోసారి జరిపితే క్లియర్గా వస్తుంది అనుకోవచ్చు డేటా.
ఏవో వడ్డించేటువంటి చేసి గంటే మన చేతులు ఉంటే ఏ బంతులు ఉన్నా కానీ మన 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 వాటా మనకు వస్తుందబ్బా. ఈ వడ్డించే గంటే మన చేతులు లేదు, మళ్ళీ చేసినా మళ్ళీ చేయరని తప్ప గ్యారంటీ ఏమున్నది? వీళ్ళు మళ్ళీ కూడా చేయొచ్చు కదా. కానీ ఏంటంటే దీనికి ఏంటంటే ప్రభుత్వానికి సంబంధం లేకుండా కంప్లీట్ కనుక చేపించేది అందులో కూడా ఏంటంటే భాగస్వాములు ఎటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ సెక్షన్ సంబంధించినటువంటి కొంత ఇంటలెక్చువల్స్ కూడా దాంట్లో కనుక ఇన్వాల్వ్ కనుక చేసి పెట్టేది అంటే వేరే విషయం. వీళ్ళు చెప్పారు అన్ని మాట్లాడినట్టు మాట్లాడారు, మా బొట్టలతో మాట్లాడారు, క్వశ్చన్ తయారు చేసేటప్పుడు అన్ని చేసారు. కానీ తీరా లెక్కలు ఇచ్చేటప్పుడు మాత్రం దాన్ని హషప్ చేసి పెట్టి బయటికి ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీ అయితే చెప్తున్నాడో కాన్స్టిట్యూషన్ పెట్టుకుని అందరికీ సమానత్వం అని చెప్పండి, జనాభాలో లెక్కలే లేకుండా చేస్తున్నారు, మనుషుల్ని లేకుండా చేస్తున్నారు, ఉన్న వాళ్ళనే లేకుండా చేస్తున్నారు. కాడికి అంత పెద్ద కుట్ర చేస్తున్నారు చూసినావు. అది ఉంటారు రేపు జనం లోపలికి మనం కూడా తీసుకుపోతాము కనుక.
సో ఎట్లా చూడొచ్చు ఓవరాల్ ఫైనల్గా ఏం చెప్తారంట ఫైనల్గా?
వచ్చిందా అన్న? ఇది బక్వాస్ డేటా, బేకార్ డేటా. అది Revanth Reddy drawing table, dining table మీద కూర్చొని నలుగురు ఐదు కూర్చొని కుట్ర చేసినటువంటి పని ఇది అంతనే.